శ్రీరాముడికి వాయుదేవుడు స్వాగతం పలికిన స్థలం హనుమంతుడి ప్రతిమను శ్రీరాముడు స్వహస్తాలతో చెక్కిన క్షేత్రం కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం కష్టాలను దాటే ధైర్యాన్నిచ్చే అఖండ బలం గండి ఆంజనేయుడు లక్షల కుటుంబాల ఇలవేల్పు దేశంలో నూట ఎనిమిది ప్రముఖ హనుమ క్షేత్రాలుంటే అందులో నూట ఏడు ఆలయాల్లో ఆంజనేయుడు స్వయంభూవై భూవై వెలిశాడు ఒక్కచోట మాత్రం హనుమకు ఆరాధ్యదైవమైన శ్రీరాముడు తన బాణం యొక్క మునతో హనుమ ఆకారాన్ని చెక్కడం తన స్వామి చెక్కిన ఆ చిత్రంలోకి హనుమ స్వయంగా వచ్చి నిలవడం కనిపిస్తుంది అదే కడప జిల్లా గండిలోని వీరాంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ సజీవమైన హనుమాన్ మూర్తి దర్శనమిస్తుంది క్షేత్రంలో ఆంజనేయస్వామి విగ్రహానికి చిటికెన వేలు ఉండదు ఎవరైనా స్వామి చిటికెన వేలును చెక్కేందుకు ప్రయత్నిస్తే విగ్రహం నుంచి రక్తం వస్తుంది ఇక్కడి మూర్తిని సజీవ ఆంజనేయస్వామి మూర్తిగా కొలుస్తుంటారు ఆంజనేయుడి సహకారంతో రావణాసురుణ్ణి సంహరించి సీతతో కలిసి శ్రీరాముడు అయోధ్యకు తిరిగి పయనమైనప్పుడు గండి క్షేత్రానికి వస్తాడు సీతారాముల రాక తెలుసుకున్న వాయుదేవుడు శ్రీరాముడికి స్వాగతం పలుకుతూ తన తపోబలంతో రెండు కొండలను వేరు చేసే పాపాగ్ని నదిపై బంగారు తోరణాన్ని నిర్మిస్తాడు అక్కడ స్వామివారు ఉన్న సమయంలో సీతమ్మ వారి కోరిక మేరకు తన బాణపు ఉలితో ఆంజనేయుడి విగ్రహాన్ని శ్రీరాముడు చెక్కుతాడు అయోధ్యకు చేరే ముహూర్తం దగ్గర పడుతోందని విగ్రహాన్ని పూర్తి చేయకుండానే అక్కడి నుంచి బయలుదేరుతాడు ఎందుకు ప్రతీకగా ఆంజనేయుడి చిటికిన వేలు ఉండదు ఇక్కడ అనాది కాలం నుండి కూడా పాంచరాత్ర ఆగమ వడహాలయ్య సాంప్రదాయం ప్రకారము అహోబిళ మఠము పీఠాధిపతి యొక్క ఆదేశానుసారము నిత్య పూజాది కాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా ఈ రెండు కొండలకు కూడా రాములవారికి కోసం నిర్మించినటువంటి బంగారు మకర తోరణము మొట్టమొదటిసారి పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఏడు సంవత్సరాల మధ్య కాలంలో తామస్ వండ్రో అనే బ్రిటిష్ కలెక్టర్కు కనపడినట్లు కూడా మన కడప జిల్లా గజెట్లో కూడా ఉండడం మనము చూడొచ్చు నేటికి కూడా చూడొచ్చు శ్రీరాముడు గండి క్షేత్రానికి వచ్చింది శ్రావణమాసంలోనే అందుకే ఇక్కడ శ్రావణమాసంలో ప్రత్యేక పూజలు చేస్తారు భక్తులు ప్రత్యేకించి శ్రావణమాసంలో వచ్చే శనివారాల్లో ప్రత్యేక ఉత్సవాలు ఇక్కడ కన్మూల పండుగగా నిర్వహించబడతాయి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వేలాది సంఖ్యలో వస్తుంటారు చివరి శనివారం వీరాంజనేయుణ్ణి ఒంటె వాహనంపై పురవీధుల్లో ఊరేగిస్తారు ఈసారి శ్రావణ మాసం కూడా వచ్చేసింది అయితే స్వామివారి నిజరూప దర్శనానికి భక్తులకు అవకాశం లేకుండా పోయింది ఆలయ పునర్నిర్మాణ పనులు పూర్తయినా పునః ప్రతిష్టకు నోచుకోవడం లేదు ఆయన జగన్ సార్ లేని ఏ పని కదలడం లేదు జగన్ సార్ ఉంటేనే మాకు ఆ పనులు మూల విగ్రహాన్ని మాకు దర్శనం ఇప్పిస్తే చాలా మంచిగా ఉంటుంది వచ్చే భక్తులకి అందరికి కూడా సౌకర్యాలంతా బాగుంటాయి మేము శ్రావణ వెంటనే ఆ లోపల జరిగితే సంతోషిస్తాము పంతొమ్మిది ఎన్నికల ముందు పాదయాత్ర సమయంలో గండి క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్న జగన్ అధికారంలోకి రాగానే ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని మాటిచ్చారు ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో సీఎం గా బాధ్యతలు తీసుకున్న తరువాత రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఆలయ పునర్నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పని మడమతిప్పని మనిషిని నిరూపించుకున్నారు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో బాలాలయాన్ని నిర్మించి స్వామివారి దారువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు చరిత్ర గుర్తుంచుకునేలా జరగాలి చరిత్ర మాట్లాడుకునేలా ఆలయ పునర్నిర్మాణం జరగాలి అన్నట్టు గండి క్షేత్రానికి అప్పటి సీఎం జగన్ భారీగా నిధులు కేటాయించారు పనులు ప్రారంభమైన వెంటనే ప్రధాన ఆలయం నిర్మాణానికి పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల నిధులు మంజూరు చేసిన జగన్ ప్రభుత్వం రెండేళ్ల తరువాత మరో ఐదున్నర కోట్లు ఇచ్చింది ప్రధాన ఆలయ నిర్మాణానికి మొత్తం ఇరవై కోట్లు ఇచ్చారు తూర్పు పడమర రాజగోపురాలతో పాటు ఫ్లోరింగ్ ప్రాకారం నిర్మాణానికి గాను మరో ఆరు కోట్ల ఐదు లక్షలు ఇచ్చారు అంతకుముందు దక్షిణ రాజగోపురానికి ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది మొత్తంగా ఆలయ నిర్మాణానికి ఇరవై ఎనిమిది కోట్లు కేటాయించింది అప్పటి జగన్ సర్కార్ ఈరోజు గండి క్షేత్రం నందు శ్రీ వీరాంజనేయస్వామి వారి యొక్క దేవాలయం శీఘ్రంగా భక్తుల దర్శనకు దర్శనానికి కల్పించే విధంగా ఇప్పుడు ఆలయ బాల బాలయంలో కల్పిస్తున్న దర్శనం అది కాదు నిజమైన నిజమైన మూర్తి లోపల గర్భాలయంలో ఉండేటువంటి మూర్తిని దర్శించుకోవాలని చాలామంది అనుకుంటున్నారు కాబట్టి ఆయన యొక్క దర్శనాన్ని త్వరగా ఈ బాల అష్టబంధన మహాకుంభాభిషేకాన్ని చేసి ఈ హోబిల పీఠాధిపతులు శ్రీ రంగనాథ్ యతీంద్రు వారి యొక్క ఆలోచనను వారి యొక్క సలహాను తీసుకుని అలాగే వడగల సంప్రదాయమైనటువంటి పండితుల యొక్క ఆలోచనను కూడా తీసుకుని దీన్ని త్వరగా శీఘ్రంగా బాలాలయ మహా సంప్రోక్షణ చేయాలని మేము ఉన్నాము వైసీపీ హయాంలోనే ఆలయ పునర్నిర్మాణ పనులు శాతం పూర్తయ్యాయి మిగిలిన ఐదు శాతం పనులను చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ దానిని అడ్డు ఆలయ పునఃప్రతిష్టను కావాలని ఆలస్యం చేస్తున్నారని తమకు స్వామివారి నిజరూపాన్ని దూరం చేస్తున్నారని మొరపెట్టుకుంటున్నారు భక్తులు ప్రధాన ఆలయంలో కాకుండా బాలాలయంలో స్వామివారికి రెండేళ్లకు మించి పూజలు నిర్వహిస్తే మంచిది కాదు అని భక్తుల నమ్మకం ప్రధాన ఆలయ నిర్మాణపు పనులు పూర్తయిన పునః మాత్రం నోచుకోవడం లేదు దీంతో స్వామివారి నిజరూప దర్శనం లభించకపోవడంపై భక్తులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు ప్రజల విరాట విగ్రహం ఉంది స్వామిని చూపించడం లేదు అందరూ మేము చూడాలనే వస్తున్నాము ఇంతవరకు మేము చూడలేదు దయచేసి స్వామిని దర్శనం చేయించుకోనివ్వండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంత అభివృద్ధి మాజీ సీఎం గారు దీన్ని ఓపెనింగ్ చేసేదానికి చాలా అడ్డంకులు జరుగుతున్నాయి కానీ చతుర్థలన్నీ అడ్డపెట్టుకొని దీన్ని ముందుకు కొనసాగించలేదని దండ తీసుకుంటాను వీలైనంత ఒక భక్తునిగా మేము కోరుకునేది ఏంటంటే ఆయనకు ప్రతిగా పెట్టిన ప్రతిమ పూజ చేసేదానికంటే అంత విశిష్టతగా ఈ క్షేత్రంలో ఆ స్వామినే దర్శించుకోవాలనుకుంటారు కాబట్టి వీలైనంత త్వరగా గుడి నిర్మాణ పనులు ఏ అవి త్వరగా చేసి ఆయన దర్శనం కలిగి ఎంత త్వరగా చేసుకోవడానికి భక్తులకు సౌకర్యం కల్పిస్తే అంత మంచిదని పూజించడం కొందరు భక్తులు కూడా భావిస్తున్నారు వేంపల్లె చక్రాయపేట మండలాల్లో వందల ఎకరాలు నీళ్లు లేక ఎండిపోతున్నాయని కరువు వెంటాడుతోందని స్వామివారికి కోపం వచ్చిందని అందుకే ఇలా జరుగుతుంది అని అంటున్నారు ఆలయ పునఃప్రతిష్ఠ కోసం అవసరమైతే నిరాహార దీక్షలకు సైతం సిద్ధమంటున్నారు ఇక్కడి నాయకులు ఆలయ పునః జరిపించాలని కోరుతూ ఎక్కిన మెట్లు ఎక్కకుండా దిగిన మెట్లు దిగకుండా అధికారులు స్థానిక అధికార పార్టీ నేతల చుట్టూ తిరుగుతున్న ఫలితం లేదని ఆలయ చైర్మన్ వాపోతున్నారు ఎక్కడ ప్రస్తుతమున్న పాలక మండలి సభ్యులకు మంచి పేరు వస్తుందోనని కూటమి ప్రభుత్వం అలసత్వం వహిస్తుందని అంటున్నారు ఈవో కలెక్టర్ మంత్రి ఇలా దాదాపు పద్దెనిమిది సార్లు వారి దృష్టికి తీసుకెళ్ళినా కనీసం పట్టించుకున్న పాపాన పోవడం లేదని వాపోతున్నారు పునఃప్రతిష్ట కోసం అవసరమైన నిర్మాణాలు ఏర్పాట్లు అన్నీ సిద్ధంగా ఉన్నా కావాలని ఆలస్యం చేస్తున్నారని అంటున్నారు అందరికీ నమస్కారం నా పేరు కృష్ణతేజ చైర్మన్ శ్రీ గండి వీరాంజనేస్ స్వామి దేవస్థానం వైఎస్ఆర్ కడప జిల్లా గండి వీరాంజనేయస్వామి దేవస్థానంలో ఆలయ పునఃప్రతిష్ట గురించి జనాలకు కన్ఫ్యూజన్ ఉంది ఎప్పుడు పునఃప్రతిష్ట అవుతుంది అనేది చాలామంది అడుగుతున్న పాయింట్ పోయిన గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీజీఎఫ్ గ్రాంట్ కింద ఇరవై ఎనిమిది కోట్ల నిధులు అనేటి మంజూరు చేయడం జరిగింది వాటిలో ఇరవై కోట్ల పనులు ప్రధాన ఆలయానికే ఇవ్వడం జరిగింది ఆ ప్రధాన ఆలయానికి సంబంధించి పూర్తి పనులు కంప్లీట్ అవ్వడం జరిగింది దానికి సంబంధించిన నిధులు మంజూరు అవ్వడం జరిగింది ఈ దాళ్లను కరెక్ట్గా ఏ పీఠాధిపతిని అడిగినా ఏ ఆగమ సలహాదారుని అడిగినా కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసేది ఏంటంటే ఒక గుడి పునఃప్రతిష్ఠ చేసుకోవాలంటే దానికి కావాల్సిన ప్రధాన థింగ్స్ ఏంటంటే ఒక ఆలయానికి ప్ర గర్భాలయము అంతరాలయము మహామండపము అదే మాదిరి గర్భ గర్భాలయానికి పైనన్న ఆలయ గోపుర శిఖరము ఇవన్నీతో పాటు స్వామివారికి మనకి ఇక్కడ ద్వీపస్తంభం ఉంటుంది సంబంధించిన స్వామివారి వాహనం వంట వాహనం ఏర్పరచుకోవాలి బలిపీఠం ఏర్పరచుకోవాలి దీనిలో ఒక బ ద్వీపస్తంభం ఏర్పాటు చేసుకోవడము బలిపీఠం ఏర్పాటు చేసుకోవడం తప్పితే మిగతా అన్ని కంప్లీట్ అయిపోయినాయి కానీ పునఃప్రతిష్ఠ చేసుకునేదానికి ఇప్పటికీ అంటే ఒక మూడు నెలల నుంచి ఇక్కడ సంబంధించిన ప్రతి ఒక్క రాజకీయ ప్రతినిధులు దాని తర్వాత అధికారులు వచ్చి చూసి రే ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా శ్రావణ మాసం కన్నా ఓపెన్ చేయండి అని ప్రతి ఒక్కరు నెత్తినోరు కొట్టుకున్నా ఉన్నా ఇక్కడ దీని గురించి కనీసం పట్టించుకునే పాపాన్ని ఎవరు పోలేదు మేము కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది దాని తర్వాత ఆర్ ఆర్జేసీ గారికి కమిషన్కి అందరికీ చెప్పడం జరిగింది ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ మినిస్టర్ సీఎం గురించి చెప్పడం జరిగింది సాక్షాత్తు కలెక్టర్ గారే వచ్చి ఇది చూసి మేము శ్రావణ మాసం లోపల చేస్తామని చెప్పడం జరిగింది కానీ ఆ రివ్యూ మీటింగ్ పోవాలి అనేది ఎటువంటి స్పందన ఇక్క నుంచి అధికారులు చేసిన వాళ్ళు లేరు పైపెచ్చు ఆర్జేసీ వారు మా తిరుపతి ఆర్జేసీ వారు వచ్చి జూన్ లోపల ఆలయం పునఃప్రారంభం చేసుకునే దానికి ఆ మిగిలి ఉన్న పనులన్నీ చెప్పడం జరిగింది కానీ దాని విధంగా ఎటువంటి ముందుకు పోయింది లేదు గండి క్షేత్రం బాగుండాలని ప్రపంచానికి పరిచయం చేయాలని జగన్ ప్రత్యేక చొరవ చూపించారు అలాంటి వ్యక్తిపై మతపరమైన ముద్ర వేసి ఆయన చేపట్టిన పనులకు సాకులు చూపిస్తూ ఆయన మీద కోపంతో తమకు దేవుణ్ణి దూరం చేస్తున్నారని మరికొందరు భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు నిజానికి గండి క్షేత్రానికి జరిగిన మంచి ఏదైనా ఉంది అంటే అది వైఎస్ కుటుంబం హయాంలోనే రెండు వేల ఆరులో గండి అభివృద్ధి కోసం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి నాలుగు కోట్ల రూపాయలు కేటాయిస్తే వాటితోనే అర్చక క్వార్టర్స్ ఈవో ఆఫీసు వసతి గదులు విఐపి కాటేజీలను నిర్మించారు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ జగన్ సీఎం ఇరవై ఎనిమిది కోట్లు కేటాయించారు అలాంటి కుటుంబంపై వ్యక్తిపై మతముద్ర వేయడం అంటే తమ నమ్మకాలను అవమానించడమే అన్నది భక్తుల వాదన తన మతం మానవత్వం అంటూ జనాలను దేవుడిలా చూసే వ్యక్తి ఆ జనాలు కొలిచే దేవుడి విషయంలో తప్పు చేస్తాడా తక్కువ చేస్తాడా అంటే ఎలా నమ్ముతామంటూ ప్రశ్నిస్తున్నారు ఇన్ బిట్వీన్ ద ఫోర్ వాల్స్ ఇన్ మై హౌస్ ఐ రీడ్ ద బైబుల్ But when I go out of the house, I am a Hindu, I am a Muslim, I am also a Sikh. I practice their religion, I respect their religion. I am an Indian. Someone were to ask what my religion is, humanity is my religion. You want to have a declaration on that? Please go ahead and have that declaration as mine. Humanity is my religion. గండి కాదు ఆలయాల అభివృద్ధికి దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు జగన్ మాకు వచ్చేసి ఇక్కడ జరిగిందంటే వేంపల్లి చక్రవేట మండలాలకు ఈ పుణ్యక్షేత్రము గండి క్షేత్రము ఓన్లీ వైఎస్ కుటుంబం ద్వారానే జరిగింది సాక్షాత్తు గండి ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చేసి ఆయన జగన్ సార్ డైరెక్ట్ వచ్చేసి ఇక్కడ మాకు మాట ఇచ్చినాడు ఇరవై ఎనిమిది కోట్లు పెట్టేసి నేను గుడి దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేస్తానని చెప్పేసి చెప్పినాడు వెంటనే శాంక్షన్ చేసేసి కంప్లీట్ చేసేసినాడు పునఃప్రతిష్ట కార్యక్రమం కోసం స్వామివారి నిజరూప దర్శనం కోసం ఆర్తి నిండిన కళ్ళతో భక్తులు ఎదురు చూస్తున్నారు నాలుగు శ్రావణ మాసాలయ్యాయి అయినా స్వామివారి నిజరూప దర్శనం లభించడం లేదు ఇది పాపమో శాపమో తెలియదు స్వామివారి కోపమో అర్థం కావడం లేదు భక్తుల మనోభావాలను అభిప్రాయాలను కోర్కెలను దృష్టిలో పెట్టుకుని రాజకీయాలకు అతీతంగా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది స్వామివారి పునః ప్రతిష్ఠకు వెంటనే నడుంబిగించాలి అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి దీనికి సిద్ధం అని ఆలయ కమిటీ చెబుతోంది అయినా అధికారుల నుంచి ఏ స్పందన లేదు సనాతన ధర్మాన్ని కాపాడుతామని అంటున్న ప్రభుత్వ పెద్దలు జనాల నమ్మకాలను లెక్కలోకి తీసుకోవాలని ఆలయ పునఃప్రతిష్టకు ముందుకు రావాలని భక్తులు కోరుతున్నారు जगामि डा